మీరు ఈఎంఐ అనేది ఆన్లైన్లో కడుతున్నారా? అయినా కూడా మీకు ఛార్జెస్ పడుతున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే.
హాయ్ ఫ్రెండ్స్, మీలో అందరూ లోన్లు తీసుకొని ఉంటారు. అది ఆ ఈఎంఐ అనేది మీరు ఆన్లైన్లో పేమెంట్ చేసి ఉంటారు డ్యూ డేట్ కంటే ముందే. సో అలా చేయడం వల్ల మీకు ఛార్జెస్ అనేటివి అప్లికేబుల్ అయ్యి ఉండే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి చాలామంది ఇదే తప్పు చేస్తుంటారు, ఆన్లైన్లో అమౌంట్ అనేది పేమెంట్ చేస్తారు డ్యూ డేట్ ముందు. సో అలా చేయడం వల్ల మీకు ఛార్జెస్ అనేవి అప్లికేబుల్ అవుతాయి. cheque bounce charges అనేవి మీ బ్యాంక్ అకౌంట్లో మీకు పడుతుంటాయి. మీరు ఎప్పుడైనా లోన్ తీసుకున్నారంటే మీ మ్యాండేట్ అనేది యాక్సెప్ట్ చేస్తారు. సో మీరు లోన్ తీసుకునేటప్పుడు అన్ని విషయాలు ఎవరైతే సేల్స్ ఏజెంట్ ఉంటారో వాళ్ళ దగ్గర ఖచ్చితంగా తెలుసుకొని మీరు ఏదైతే ఫామ్స్ సైన్ చేస్తున్నారో వాటిలో ఉన్న టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ తెలుసుకొని మీరు లోన్ తీసుకోవాల్సి ఉంటుంది. మనలో చాలామంది ఏం చేస్తుంటారంటే వాళ్ళకి తెలియక డ్యూ డేట్ కంటే ముందే వాళ్ళు ఈఎంఐ అమౌంట్ పేమెంట్ అనేది చేస్తుంటారు. సో అలా చేయడం వల్ల వాళ్ళకి ఛార్జెస్ అనేటివి అప్లికేబుల్ అవుతుంటాయి, ఛార్జెస్ పడుతుంటాయి. ఛార్జెస్ మీకు అలా చేయడం వల్ల మీకు ఛార్జెస్ రెండు రకాలుగా ఛార్జెస్ పడతాయి. మీరు ఒకవేళ రెండు వేరువేరు బ్యాంకులో యూజ్ చేసినట్టయితే లోన్ తీసుకోవడానికి రెండు వేరువేరు బ్యాంకుల్లో మీకు ఛార్జెస్ పడతాయి. లేదా ఒకే బ్యాంక్ అకౌంట్లో మీరు లో బ్యాంకులో లోన్ తీసుకొని అలాగే ఈఎంఐ కూడా ఆటో డెబిట్ అవ్వడానికి అదే బ్యాంకులో మీరు ఇచ్చినట్టయితే, ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చినట్టయితే మీకు ఆ బ్యాంక్ అకౌంట్లో కూడా మీకు ఛార్జెస్ అనేవి అప్లికేబుల్ అవుతాయి. ఒక బౌన్స్ అవ్వడం వల్ల మీకు రెండు తరపుల నుంచి ఛార్జెస్ పడతాయి. ఎక్కడైతే మీరు లోన్ తీసుకుంటారో ఆ బ్యాంకులో మీకు ఛార్జెస్ పడతాయి. అలాగే ఎక్కడైతే మీ అకౌంట్ ఇచ్చారో ఆటో డెబిట్ అవ్వడానికి ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో దానిలో కూడా మీకు ఛార్జెస్ అనేటివి అప్లికేబుల్ అవుతాయి. సో అలా జరగకుండా ఉండాలి అంటే మీరు ఈఎంఐ అనేది ఆన్లైన్లో పేమెంట్ చేయకూడదు. మీరు ఎప్పుడైతే ఈఎంఐ డ్యూ డేట్ ఉంటుందో ఆ డ్యూ డేట్ కంటే ఒక రోజు ముందు మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు సఫిషియంట్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లో ఏదైనా ఇష్యూ ఉంటే దాన్ని డ్యూ డేట్కి ముందే రీసాల్వ్ చేసుకోవాలి, లేదంటే బౌన్స్ అయ్యి ఛార్జెస్ పడే అవకాశం ఉంటుంది. మీరు డబ్బులు ఎప్పుడు మెయింటైన్ చేయాలంటే మీ అకౌంట్లో సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీ ఈఎంఐ గడువు తేదీ ఐదో తారీఖు ఉందనుకోండి, మీరు నాలుగో తారీఖు రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు మీ అకౌంట్లో డబ్బులు వేసి ఉంచుకోవాలి. అలా ఇరవై నాలుగు గంటల పాటు మీ అకౌంట్లో డబ్బులు ఈఎంఐ బ్యాలెన్స్ అనేది సఫిషియంట్ బ్యాలెన్స్, మీ ఈఎంఐకి సరిపడా సఫిషియంట్ బ్యాలెన్స్ అనేది ఉండాలి.
చాలామంది ఏం చేస్తుంటారంటే ఈఎంఐ ఐదో తారీఖు కదా అని చెప్పేసి ఐదో తారీఖు మార్నింగ్ పది గంటల వరకు లేదా మార్నింగ్ లేవగానే క్రెడిట్ చేస్తుంటారు. డిపాజిట్ బ్యాంక్ తెరిచిన తర్వాత వెళ్ళి డిపాజిట్ చేస్తుంటారు. అలా చేయడం వల్ల కూడా మీ బ్యాంక్ అకౌంట్లో ఛార్జెస్ అనేటివి అప్లికబుల్ అవుతుంటాయి. మీరు ఈఎంఐ అమౌంట్ని ఒక రోజు ముందే మీ అకౌంట్లో మెయింటైన్ చేయాలి. అలా అయితే మీరు ఛార్జెస్ అనేటివి అవాయిడ్ చేసుకుంటారు, లేదంటే ఛార్జెస్ పడతాయి. దానివల్ల ఈఎంఐ బౌన్స్ అవ్వడం వల్ల మీకు మీ సిబిల్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. సో మీ సిబిల్ ఎఫెక్ట్ అవ్వడం వల్ల ఫర్దర్గా మీకు వేరే లోన్లు రావడానికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. సో దీనివల్ల సిబిల్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. అందుకని మీరు ఆన్లైన్లో అసలే పేమెంట్ చేయవద్దు, చేయకూడదు కూడా. చేస్తే ఇలాంటి ఛార్జెస్ అనేటివి అప్లికేబుల్ అవుతాయి.